హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి నవంబర్ నెల 10వ తారీఖు 2024, అనగా ఆదివారం. మరి ఆదివారం వీడియో ఏంది, మీరు ఏంది విషయం ఏంది అనుకుంటే, నిన్న చెప్పాను కదా మీకు ఈ మార్కెట్లో రేట్లు ఏంది, రేట్ల పరిస్థితి ఏంది, ఏసీల్లో స్టాకులు ఏంది, ఇవన్నీ చెప్పాను కదా. మరి దాని గురించి కూడా ఒక ఆయన కామెంట్ చేశారు, మరి చూసారు లేదో. అయితే ఆ వీడియోకి తగ్గట్టుగా ఈరోజు వీడియో అండి. ఆ మాటలు తగ్గట్టుగా ఏసీలు చూపిస్తానండి. ప్రతి ఒక్క ఏసీల్లో ఎంతెంత సరుకు ఉంది, స్టాకులు ఎంతవరకు ఉన్నాయి, ఏంది పరిస్థితి ఏంది, నెక్స్ట్ వచ్చే కాయల సంగతి ఏంది, ఇలాగ ప్రతి ఒక్కటి ఒక ఇన్ఫర్మేషన్ కోసం చాలా రకాలు, అన్ని రకాలు, అన్ని ఏసీలు తీసా. మినిమంగా దాదాపు ఒక 6-7 ఏసీలు తీసి ఉంటానండి వీడియో. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అంతా అర్థమైద్ది. ఎవరైనా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇదే ఫస్ట్ సారి అయితే ఛానల్ ఇలాగ వచ్చేసరికి అయితే ఏసీలు కాడ ఈ వారంలో బాగా నమ్ముకున్నారండి. ఎక్కువగా ఈ 2043 కానీ, 355, 5531, సింగండి బ్యాడగ ఈ రకాలు, బ్యాడగిల రకాలు కానీ, ఈ మీడియాలు, మీడియం బెస్ట్లు ఇట్లాంటివన్నీ బాగా అమ్ముడుపోయినాయండి. చాలా దగ్గర బాగా నమ్ముకున్నారు చాలా ఏసీలు. చూడండి అసలు ఈ ఏసీలు ఈ వారం మామూలుగా డెలివరీ తీయలే. ఈ ఏసీలో ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఆయన అడిగితే, అబ్బాయి మా ఏసీ కెపాసిటీ 1,70,000 అబ్బాయి, దాదాపుగా 1,00,000 వరకు తీసి ఉంటాం, ఇంకా 70,000 వరకు ఉండొచ్చు అన్నారు. మరి ఇంకా ఏందన్న మీ అనుమానం, ఎంత ఇట్లాగే పని అయితే మాత్రం ఈ నెలలో మొత్తం తీసేయవచ్చు అన్న అన్నారు. అయితే మరి ఈరోజు సిచ్యువేషన్ ఏంటంటే, నిన్న కామెంట్ చేశారు ఒక ఆయన, అబ్బా నీ తప్పు, నీ లెక్క తప్పు, డిసెంబర్ లాస్ట్ అయ్యేసరికి 20 లక్షలు ఉంది, మొత్తం అయిపోయింది, 40 లక్షలు అన్నావు కదా, 40 లక్షలు ఉండదని చెప్పి నిన్న వీడియో కామెంట్ పెట్టాడు ఆయన. నిజమేనండి, మీరు అనుకున్నట్టుగా అవన్నీ అమ్ముకుంటే మంచిదే, అమ్ముకోవాలి, మంచిగా అమ్ముకోవాలి ఎవరైనా అని ఆశ. ఏంటంటే నేను అనేది ఏంటంటే, ఇలాగే స్టాకులు ఉండిపోతే మళ్ళీ మళ్ళీ వచ్చే కాయలు ఏసీలో పెట్టడానికి ఖాళీలు ఉండవు, ఇబ్బందులు పడతారని అంటున్నాను. అంతేగాని వేరేలాగా అనలా, నేను కూడా మంచిగానే చెప్తున్నాను. చూడండి, ఇది ఒక ఏసీ, నెక్స్ట్ ఏసీ, ఈ ఏసీలు కూడా బాగా డెలివరీలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా, తీస్తున్నారు కూడా. చూడండి, ఏసీ లోపలికి వెళ్ళి మీకు వీడియో అందిస్తాను, లోపల కూడా చూపిస్తాను ఎట్లాగా ఉందో, ఈ స్టాక్ ఎంత ఉంది ఏందనేది. చూడండి, ఏసీలు కాడ అమ్మిన ఏసీలు కాడ బాగానే అమ్ముకుంటున్నారు, బాగానే జరుగుతున్నాయి వ్యాపారాలు. అయితే ఏ రేట్లకు అమ్ముకుంటున్నారు, ఎట్లా అమ్ముకుంటున్నారు అంటే మరి దానికి ఏం ఉన్న రేట్లోనే, ఈ వారం జరిగిన రేట్లోనే కాస్తగానే అమ్ముకుంటున్నారండి. ఈ 355 బ్యాడ్గా 5531 ఇవన్నీ అయితే 100, 105, 115, 120, 25, ఇంకా బాగుంటే 30 వరకు అమ్ముడుపోయినాయి బాగా. సింగండి బ్యాడ్ కూడా 115, 20, 30, 35 వరకు అమ్ముడుపోయిందండి. చూడండి, ఏసీ లోపలికి వెళ్తామండి, లోపల ఎట్లా ఉంటుందండి చూడండి. ఫుల్గా వాళ్ళు అండర్ గ్రౌండ్ నుండి తెస్తున్నారు, డెలివరీ బయట తెస్తున్నారు అన్నమాట అండర్ గ్రౌండ్ నుండి. వాళ్ళని అడిగితే ఇవాళ అయితే మాకు ఖాళీ లేదన్నా, ఇవాళ నిన్న ఈ వారంలో ఈ 2 రోజులు బాగా తీసినాము, బుధవారం గురువారం బాగా జరిగింది మాకు అని చెప్పి ఉన్నారు వాళ్ళైతే మాత్రం. చూడండి, ఏసీలు కూడా స్టాకులు ఫుల్గా ఉన్నాయండి చాలా వరకు అయితే. ఈ ఏసీలు కూడా దాదాపుగా 1,10,000, 1,20,000 కెపాసిటీ చెప్పారండి. ఈ కెపాసిటీలో వచ్చేసరికి అయితే వీళ్ళు దాదాపుగా ఒక 50,000 వరకు డెలివరీ తీసామన్నా ఇంకొక 50-60 వేలు ఉంటాయి స్టాకు అన్నారు. మరి ఈ లెక్కన మాకు డెలివరీ రోజు జరిగితే మాత్రం మా ఏసీలో దాదాపుగా 10-15 వేలు స్టాకు అంతే మొత్తం వచ్చేస్తాయి అని అన్నారు. అయితే ఇందులో కూడా చాలా వరకు పాత కూడా ఉన్నాయన్నా, పోయిన ఏడాది కూడా ఉన్నాయన్నా అని అంటున్నారు స్టాకులు. ఇట్లా డెలివరీ అయితే మంచిదే. చూడండి, ఏసీలో స్టాకులు ఎలా ఉన్నాయండి చూడండి. అండర్ గ్రౌండ్ నుండి బస్తాలు ఎట్లా మోస్తారండి. లోపల చూడండి ఎన్ని బస్తాలు ఉన్నాయి స్టాకులు. ఇదే కదా అన్ని ఏసీలు కూడా ఎట్లాగండి. అయితే మరి సిచ్యువేషన్ ఏంటంటే, ఈరోజు మీరు చూస్తున్నారు కదా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అన్ని రకాలు అర్థమవుతుంది కదా. అయితే ఎక్కువగా తేజాలు చూస్తున్నారు మొన్నటిదాకా 180, 85 రూపాయలు జరిగిన కాయ కూడా ఈరోజు 165, 170కి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి ఎవరు కారణం కాదు, ఎవరు బాధ్యులు కాదు, ఎవరిని చేయలేము. చూడండి ఫుల్గా ఉంది సరుకు ఏసీలు అమ్మటం మాత్రం. అయితే వీళ్ళైనా దీనిగా అమ్ముకుంటే మంచిదా, అమ్ముకోవద్దని అంటే నేనేం చేయలేను. మీరు ఇప్పుడు అమ్ముకున్నారనుకో నా మాట నేను రేపు పొద్దున్న రేటు పెరిగినాక మళ్ళీ అంటారు, అలాగని ఉంచమని చెప్పిన అనుకో రేపు ఇంకా తగ్గిపోతుంది అప్పుడు నన్ను అంటారు. చూడండి పైకి వెళ్ళాను, పై ఫ్లోర్లో కూడా ఇలా ఉన్నాయి బస్తాలు అనమాట. మర్చిపోయి వేరే ఏసీది, వేరే స్టోరేజ్ అనమాట. ఈ స్టోరేజ్ మాత్రం వాళ్ళు అడిగాను, ఈ ఫ్లోర్ వరకే డెలివరీ తీసాము, పార్టీ సరుకు ఇది, వాళ్ళు ఎప్పుడు బండి పెడితే అప్పుడు తీసేస్తాను, మీకు ఇంకా ఉన్నాయి పార్టీ సరుకు దాంట్లోనూ, మిగతా ఫ్లోర్లోకి వెళ్ళి చూడు, ఆ ఫ్లోర్లో అంటే ఫుల్ కొంత సరుకు అని అన్నారండి. ఈ ఏసీలో కూడా సరుకు బాగా ఉంది. అయితే ఆ తేజాల పరిస్థితి అలా వచ్చింది. మరి చూస్తున్నారు కదా, 165, 70 రూపాయల వరకు జరగడం కష్టమైపోయింది. 72, 73 మహా అయితే మాత్రం అట్లా జరిగింది. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా ఎక్కువగా 10, 150, 155, 160 దాకా ఎక్కువ అమ్ముకున్నాను. నెక్స్ట్ కొన్ని ఇది ఒక స్టోరేజ్ అండి. ఈ స్టోరేజ్లో కూడా సరుకు, ఇది ఒక ఏసీ అండి. ఈ ఏసీలో మాత్రం పనులు బాగా డెలివరీ వారంలోనే తీసినాము ఎక్కువ, ఈ ఫ్లోర్లోనే అన్నారు వాళ్ళు అడిగితే మాత్రం. ఈ దాదాపుకి 10 కానాల వరకు ఈ 2-3 రోజుల్లో తీసినాము. ఇంత ముందల్లా వేరే పార్టీ ఉండి ఆ పార్టీ ఉన్న రేటుకి ఆర్డర్ వచ్చిందని చెప్పి ఎత్తుకుని పోయారు, లాంగ్ వెళ్ళిపోయిన బళ్ళు అని చెప్పారండి. ఇట్లా మోస్తారండి లోపల నుంచి, పైనుంచి మోసేదైనా అలాగే ఉంటుంది, లోపల నుంచి పోస్తే చెక్కలు ఉంటాయి, చెక్కల మీద నడవాలి. చూడండి ఏసీలోనైతే ఫుల్గా డెలివరీ జరిగినాయి ఈ వారంలో. వీళ్ళు కూడా అంటున్నారు మా ఏసీలో ఈ వారం కూడా బాగానే పని అయింది, అంతకుముందు అయితే బాగా పని ఉండేది కాదు, మాకు కూలి డబ్బులు వచ్చే కాదు, ఈ వారంలో మాత్రం 4-5 వేలు వస్తాయి అంటే వారంలో 5 రోజులేనండి పనిచేసేది. శని ఆదివారం చేయరు ఏసీలు అంటే, ఎందుకంటే పనులు ఉండవు. మీ పల్లెటూరులో ఏసీలు అంటే శని ఆదివారం ఉంటుంది, ఇక్కడ గుంటూరు ఏరియా వరకు మాత్రం శని ఆదివారం మాత్రం ఏం పనులు ఉండవు. యార్డు మార్కెట్ జరిగినప్పుడే శాంపిల్స్ తీయడం, పొద్దున్న లేచి శాంపిల్ తీయాలి, ఆ యార్డుకి వెళ్ళి బేరం అయినాక ఓకే అంటే మళ్ళీ మచ్చులు తీయాలి, ఆ మచ్చులు కూడా ఓకే అయితే డెలివరీ తీస్తారు, ఏసీలు వాళ్ళు డెలివరీ తీస్తారు అప్పుడు. ఇట్లా చూడండి ఫుల్గా డెలివరీ ఈ వారంలో జరిగినాయి మాకు కూడా వీళ్ళు కూడా చెప్తున్నారండి. ఈ విధంగా వచ్చేసరికి అయితే మళ్ళీ నెక్స్ట్ అలాగే ఆరుమూరు కూడా మంచిగా అమ్ముడుపోయింది. చాలా ఏసీలు ఆరుమూరు కూడా 115, 20, 25 ఎక్కువ అమ్ముకున్నారు. కొంతమంది కొన్ని రకాలు సూపర్ డీలక్స్ అయితే 130 కూడా అమ్ముకున్నారు ఈ వారంలో, 130 కూడా జరిగింది ఈ వారంలో ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 341 కూడా 140, 50, 55, 60 దాకా అమ్ముకున్నారు ఎక్కువగా. చూస్తున్నారు కదా, స్టోరేజ్ మార్చి మీకు చూపిస్తున్నాను. కొన్ని ఏసీ లోపలికి వెళ్తున్నాను, ఈ ఏసీలో కూడా ఫుల్గా సరుకు ఉందండి. ఈ విధంగా మీరు తెలుసుకోవాలండి యార్డ్లో. అంతే మీరు ఒకసారి నేను చెప్పాను కదా, గుంటూరు రండి యార్డ్కి మీకు అర్థమైద్ది అని అంటున్నాను. కానీ నెక్స్ట్ ఇది ఒక స్టోరేజ్, ఈ స్టోరేజ్లో కూడా ఫుల్గా డెలివరీ జరిగినాయి. అసలు మామూలుగా ఒక పక్క లోడింగ్లు ఎత్తుతా, ఒక పక్క తీస్తా, ఇంకా డెలివరీ తీస్తున్నారు. ఏసీలు ఉదయం 5ంటికి పోతేనే తీస్తున్నారు. ఏంటంటే పొద్దున్న తీస్తున్నారంటే నిన్న డెలివరీలు ఫుల్ చెప్పారు అబ్బాయి ఉండిపోనాయి, ఏం చేయమంటావు, అంతా ఒక్కసారి 3 రోజులు తినాల్సింది ఒక్కసారి అట్ట తినమని ఎడ తింటాం అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళైతే. ఇన్ని రోజులు అలా పని లేదు లేదంటే ఇవాళేమో ఒక్కసారి డెలివరీ తీయమంటారు, ఖాళీగా ఉందని అంటున్నారండి. ఈ విధంగా వచ్చేసరికి అయితే <clears throat> 341 ఎక్కువ 50, 55 వరకు కూడా జరిగింది. కొన్ని సూపర్ డీలక్స్ అయితే ఎక్కువగా 30 నుంచి 40, 35, 40, 45 వరకు అమ్ముకున్నారు. నెంబర్ 5 కూడా 130, 35, 40 ఈ మధ్యలో అమ్ముకున్నారు. చూడండి, ఇంకా మచ్చులు తీసి కూడా ఉన్నారు ఆ ఏసీలు. మచ్చులు అయిపోయిన ఒక పక్క డెలివరీ తీస్తున్నారండి. డెలివరీ తీస్తున్నారు కదా, ఏసీలోకి వెళ్తున్నాం కదా. చూడండి, ఏసీలు కూడా ఫుల్గా ఉంది సరుకు అండి. ఒక పక్క నుంచి చూస్తే చూడండి స్టాకులు ఇంత సరుకు ఉందండి ఏసీలు అమ్మట. ఇంకా మా అయితే ఇంకా నెల రోజులు టైం ఉందండి ఏసీల్లో సరుకు అమ్మడానికి. ఇంకా నెల రోజులు, ఇంకా ఆల్రెడీ కొత్త సరుకు వస్తూనే ఉంది మన యార్డ్కి. చూస్తున్నారు కదా, కార్నర్లు అమ్మట ఫుల్గా ఉందన్నమాట. ఇప్పుడు ఈ ఏసీ లోపల ఉన్న బస్తాలు ఇక్కడ కానా నెంబర్ ఉంది కదా, దానిపైన నెంబరు, ఆ నెంబర్లో ఈ రైతు ఉన్నాయి, ఈ నెంబర్లో ఈ రైతు ఉన్నాయి అని రాసుకుంటారు వాళ్ళు. దాని ప్రకారంగా రేపు పొద్దున్న టీం అంతా తీస్తారు, బస్తాలు రాసిస్తారు కాగితం మీద. ఇట్లాగా చూడండి. రేపు ఒక ఆయన కామెంట్ పెట్టాడు, అన్న మరి రేపు సోమవారం మార్కెట్ ఏందన్నా పెరిగిద్దా రేట్ అంటే, ముందు ఎట్లా చెప్పగలం గురు, ముందు చెప్పలేము. రేపు సోమవారం ఎట్లా ఉంటుందో ఏంది ఎవరు మేము చెప్పగలం. చూడండి, పైకి వెళ్తున్నాం, పైకి ఇదంతా ఫుల్గా ఉందండి ఏసీలో సరుకు. చూడండి, అండర్ గ్రౌండ్లో కానీ ఎటు చూసినా ఫుల్గా బస్తాలు అయితే ఉన్నాయి. కాబట్టి చూడండి, పైకి వెళ్తున్నాం. పై ఫ్లోర్ కూడా మీకు చూపిస్తానండి. పైన కూడా ఫుల్గానే ఉంది సరుకు. ఖాళీలు ఏడైనాయండి, ఎంతవరకు అమ్మే ఏదో ఒకటి రెండు వారాలు అమ్మితే అయిపోద్దా. వచ్చేసి బత్తాలు ఉన్న కాయలు కూడాను ఒకటి రెండు వారాలు అమ్మితే ఏడ ఖాళీ అయిపోద్ది. చూడండి, ఏసీ అల్లా ఫుల్గా ఉన్నాయి బస్తాలు అనమాట. ఈ విధంగా ఉండిద్దండి ఏసీలు అంటే. ఇప్పుడు చూసారు దాదాపుగా ఒక 5-6 ఏసీలు వచ్చాయండి. ఇంకా ఉన్నాయి 2-3 ఏసీల వరకు వస్తాయి మీకు. ఈ విధంగా అనమాట మనం ఇచ్చే అప్డేట్స్. నెక్స్ట్ అలాగే రేపు సాయంత్రం కూడా రేపు కూడా మీకు అప్డేట్స్ ఉదయాన్నే అందిస్తాను వీళ్ళు సోమవారం. నెక్స్ట్ కొన్ని ఏసీ వచ్చాము. ఈ ఏసీలో మాత్రం పెద్ద ఏసీ కదా, ఎన్ని డెలివరీలు తీసినా కనబడవు. ఒక పక్క లోడింగ్లు జరుగుతున్నాయి, ఏంది లోడింగ్లు జరుగుతున్నాయి, ఒక పక్క డెలివరీలు తీస్తున్నారు, డెలివరీలు తీసి వేస్తున్నారు అనమాట. ఇక్కడ నెట్లుగా చూడండి, పెద్ద పెద్ద లారీలు లోడింగ్ డెలివరీలు తీసినట్టుగా కాటాలు వేయడం, మరమ్మతు చేయడం, లోడింగ్ చేసుకోవడం ఇట్లాగా జరిగిద్ది కొన్ని కొన్ని స్టోరేజీలు. చూస్తున్నారు కదా, ఫుల్ బిజీగా పనులు ఈ వారం అంతా కూడా. అయితే ఇంకా ఏ రకాలు ఉన్నాయంటే చెప్పాల్సిన రకాలు, ఎల్లో మిర్చి కూడా 18,000 దాకా అమ్ముడుపోయింది. ఎల్లో మిర్చి మంచి డీలక్స్ సన్న అయితే, లావుకి అయితే 15-16 వేలు దాకా అమ్ముడుపోయిందండి. నెక్స్ట్ అలాగే తాలు రకాలు అయితే మాత్రం బాగా నాసండి. చాలా మంది కొనుక్కున్న వాళ్ళండి ఎక్కువ, రైతుల కన్నా ఎక్కువ కొనుక్కున్న వాళ్ళు నష్టపోయారండి. ఒక 2 ఏళ్ళ కింద తిన్నారేమో సొమ్ము, కానీ ఈ ఏడాది మాత్రం అసలు కూడా చేతి రాకన్నా పాపం ఎంతోమంది అమ్ముకొని ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారండి. ఈ ఏడాది మాత్రం వడ్డీ తర్వాత పక్కన పెడితే అసలు డబ్బులే రాలేదండి చాలామందికి. అంత ఇబ్బందులు పడుతూ అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చూడండి ఏసీలు కూడా ఈ విధంగా లోడ్ ప్లాట్ఫామ్ ఉన్న ఏసీలకి ఇబ్బంది లేకుండా చక్కగా లోడ్ వేసుకొని మోకులు వేసుకొని వెళ్ళిపోతారు. ప్లాట్ఫారం లేని ఏసీలు మాత్రం చాలా ఇబ్బంది పడాల్సినట్టుగా ఉంటారు ఎగుమతి ముఠా వాళ్ళకి. ఈ విధంగా ఉండిద్దండి మనం ఇచ్చే అప్డేట్స్. ఇలా లాస్ట్ వరకు మీరు చూసినందుకు చాలా thank you. మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలోఅప్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ వీలైన దీనికి మన ఛానల్ సపోర్ట్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. ఇట్లా ఉంటే పక్కన మచ్చులు కూడా జరుగుతున్నాయి. Please like this my channel friends.